హాయ్ అండి, సాహితీ ప్రియులకు స్వాగతం. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి పాటలు సన్నివేశాన్ని పక్కకు జరిపినా కూడా ఆ కొటేషన్స్, లైన్స్ ప్రతి ఒక్కరికి అనువదించుకునేలానే ఉంటాయి. ఎలాగంటే లైన్స్ చదువుతాను నేను ఇప్పుడు. నేలకు జానడు నరుడే హిమాలయం గెలిచాడు, నేలకు జానడు నరుడే హిమాలయం గెలిచాడు, మూడడుగుల వామనుడే ముజ్జగాలు కొలిచాడు. ధైర్యానికి జ్ఞానానికి ధరకట్టే ధనముందా, విర్రవీగు వెర్రివాగు కడలిలోతు చెబుతుందా. ఇది పాటల మధ్యలో వచ్చే లైన్స్ అండి. కానీ కొటేషన్స్లా ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిచ్చే విధంగానే ఉంటాయి ఈ లైన్స్. అలాగే చీక చీకటని చిక్కులని ఆగకురా భాయి, సుడిగాలులతో వానలతో చెయ్యిలడాయి, కొండలని కోనలని చూడకురా భాయి, అడుగెయ్యనిదే తీరమే నీకెదురురా దోయి, చెమట చిమ్మే శ్రమను నమ్మి బ్రతుకు బండిని తొయ్యి, అరే అలుపు అనే మాట అనక అడుగులు వెయ్యి. ఇది పాటల మధ్యలో వచ్చే లైన్స్ అన్నమాట. పాటల చ పల్లవులు కానీ అలాంటివి. తెలిసింది కదా నేడు గెలుపెంత రుచో చూడు, తెలివుంది కదా తోడు తల వంచకు ఏనాడు, తన పడుచుతనం పదును గుణం తెలిసినవాడు ఇక తనను తానే ఎదుర్కొనే పొగరవుతాడు. లైన్స్ చాలా బాగున్నాయి. ఇవి స్ఫూర్తినిచ్చే విధంగానే ఉంటాయి. ఇవి ఎప్పుడు పాజిటివ్గానే ఉంటారు శాస్త్రి గారు. మనకు ఎప్పుడు కూడా ఇంజెక్ట్ చేస్తూనే ఉంటారు పాజిటివ్ లైన్స్తోని. చీకటుందని చింతతో నడి రాత్రి నిదురోలేదుగా, చీకటుందని చింతతో నడి రాత్రి నిదురోలేదుగా, కోటి చుక్కల కాంతితో తన తూర్పును వెతుకునుగా అంటాడు. సో శాస్త్రి గారి అభిమానులకు అందరికి కూడా ఇది ఈ లైన్స్ ఒకసారి మీరు.